Praise the Lord. పరిశుద్ధ గల మన ప్రభువు మనకు మరలా వేకువ జామున ఈరోజు ప్రార్థించుటకు ఆయన కృప చూపినందుకై స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థన చేసుకుందాం. ఈరోజు మన ప్రార్థన అంశము మార్కు సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఐదో వచనము. ఆ అంశాన్ని, వాక్య అంశాన్ని ఎత్తి మనం విశ్వసిస్తూ మనల్ని మనం తగ్గించుకుంటూ ప్రభు సన్నిధిలో ఉన్నామని మనం గుర్తెరిగి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి యేసయ్యా, నీకు స్తుతి స్తోత్రములు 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 నాయనా. దేవాది దేవా, రాజాతి రాజా, నీకు స్తోత్రములు నాయనా. నీ పాద సన్నిధిలో ప్రభు నాయనా మేము ఉంటున్నామని నమ్ముచు ప్రార్థించడానికి మీ కృప సహాయం చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం ప్రభువా. ఈ వేకువ జామున ప్రభు మరల మాకు ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి నాయనా, మరల ప్రభు నాయనా ఈ విధముగా ప్రభు నాయనా ఈ దినాన మాకు ఇస్తున్నందుకై మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయనా. ఈ దినంలో ప్రభు ప్రవేశించుచుండగా ఎలాంటి కీడు చేయకుండా, ఎలాంటి అపవిత్రతలో పడిపోకుండా, ఎలాంటి ప్రభు నాయనా దుష్టునికి చోటు ఇవ్వకుండా పరిశుభ్రంగా ఉండడానికి, పరిశుభ్రపరచడానికి, నీ పరిశుద్ధతలో నిలబడడానికి అయ్యా మీ కృప మాకు ఇవ్వమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. నీ కృపలో మమ్మల్ని కాపాడమని మిమ్మల్ని వేడుకుంటున్నాం నాయన ప్రభువా. అందును బట్టి కూడా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభు. మేము ఎందరమైతే ప్రభు స్తోత్రములు నాయనా నీ వాక్యం సెలవిస్తుంది నాయనా, మీకు విరోధై ఎవరైనా ఉండిన ఎడల వారిని క్షమించండి, మీరు ప్రార్థన వారి కొరకు చేయండి అని నీ వాక్యం సెలవిస్తుంది ప్రభువా. మా యొక్క విరోధులని, మాకు హాని చేసిన ప్రతి ఒక్కరిని ప్రభునైనా వారిని నీ సన్నిధిలో ఎత్తిపట్టి ప్రార్థన చేయగలుగుతున్నాం ప్రభు నాయనా. మాకు విరోధులని క్షమించే మనసు ప్రభువా దయచేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం ప్రభు. మాకు విరోధి మనుషులు కాదు కానీ మనసులలో స్వభావము ప్రభునైనా దుష్టుడు ఆ విధముగా చేసి ప్రభునైనా ఆ విధముగా ప్రభు విరోధముగా ప్రభునైనా పుట్టిస్తుంది ప్రభువా. దాన్ని గుర్తెరిగి ప్రతి వ్యక్తులము కూడా ప్రభునైనా, ప్రతి బిడ్డ ప్రార్థన చేస్తున్న ప్రతి బిడ్డ కూడా ప్రభునైనా మనుషులు కాదు మనకు విరోధి, మనసులో ఉన్న యొక్క దుష్టుని యొక్క స్వభావం అని ప్రభునైనా ఆ దుష్టును ఆ దుష్టుడు వారి యొక్క మనసులో నుండి వెళ్ళిపోవాలని, క్రీస్తు మంచి తనము మంచి మనసు రావాలని అయ్యా అట్టి కృప దయచేయమని మేము ప్రార్థన చేస్తున్నాం. మేము ఎవరినైనా అన్యాయంగా మాట్లాడింటే ప్రభువా దయతో క్షమించండి ప్రభు. స్తోత్రములు. వారి పట్ల అయ్యా మీరు కార్యం జరిగించండి మీరు ప్రభునైనా వారితో మాట్లాడి ప్రభు వారిని మారు మనసు కలగజేయడానికి సహాయం చేయండి. మాకు ప్రభునైనా మేము ఈ విధంగా ప్రార్థన చేయుచుండగా ఏ ఒక్కరం కూడా ప్రభునైనా నిరాశ పడకుండా ప్రభునైనా నీ పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని బలంగా వాడుకోమని కూడా మిమ్మల్ని వేడుకుంటున్నాం. ప్రభు మా ఇంటి చుట్టుపక్కల ప్రభునైనా ప్రతి ఒక్కరూ రక్షణ లేని మార్గంలో ఉంటున్నారు. మీరంటే తెలియని ప్రభునైనా ప్రజలుగా మునిగిపోతున్నారు. మీ ప్రేమ అంటే తెలియలేకపోతుంది. ప్రభువా, మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తున్నాం. మా బస్తీ వాళ్ళ కొరకు ప్రార్థన చేయగలుగుతున్నాం. మా కాలనీ వాళ్ళ కొరకు ప్రార్థన చేయగలుగుతున్నాం. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి నాయన. ప్రతి ఒక్కరిలో ప్రభు నీ పరిశుద్ధాత్మ కార్యం జరిగించండి నాయన. ప్రతి ఒక్కరిని రక్షించండి నాయన. మీరే వెళ్ళి వారితో మాట్లాడి రక్షించండి నాయన. ప్రభువా, వారి పట్ల, మా చుట్టుపక్కల ఉన్న వారి పట్ల, మా సహోదరుల పట్ల ప్రభు నాయన, మా పొరుగింటి వాళ్ళ పట్ల ప్రభువా అభ్యాసంగా కానీ ప్రభువా ఎప్పుడైనా వ్యత్యాసంగా కానీ ప్రభు అనరాని మాటలు వారి పట్ల మేము మాట్లాడింటే దయతో ఈ ప్రార్థనలో ప్రభు మోకరించి ప్రభువా చేతులెత్తి ప్రభు స్తోత్రములు మా శిరస్సు వంచి నాయన నీకు ప్రార్థన చేస్తున్నాం. వారిని క్షమిస్తున్నాం. మనసు పూర్తిగా క్షమించే మనసు, ఆ మనసు మీరు మాకు కలగజేస్తున్నారు కాబట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తండ్రి, నేనే కాదు, ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి బిడ్డ కూడా ప్రభు నాయన, ప్రతి వ్యక్తి కూడా నాయన, మాకు ఎవరైతే విరోధముగా మాట్లాడిన వారు కానీ, విరోధముగా చేసిన వారు కానీ, విరోధముగా నిలబడింటే కానీ ప్రభు ప్రతి ఒక్కరిని మేము క్షమించే మనసు మీకు ఉండాలని ప్రభు నీ లేఖనం సెలవిస్తుంది. అయ్యా, మీ మాటలు మీరు చెప్పినారు గనక మీ మాటకు మేము లోబడాల్సిందే ప్రభు. మేము లోబడుతున్నాం, ప్రతి ఒక్కరిని కూడా క్షమిస్తున్నాం. ఆశ్చర్యకారుడా, అద్భుతకారుడా, ఈ సమయంలో ప్రభు నాయన వారికి అందరికి కూడా ప్రభువా అయ్యా మంచి రక్షణ కలగ చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. నీ రక్షణ వారిని ఆవరించండి. నీ పరిశుద్ధాత్మ వారిని ఆవరించి నీ మార్గంలో నడిపించి ఘనత మహిమ ప్రభావములు నీకు మహిమకరంగా బిడ్డల్ని తయారు చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ప్రభు, ఎవరినైనా మేము అనరాని మాటలు మాట్లాడి ఉంటే దయతో మమ్మల్ని కూడా క్షమించండి. హృదయపూర్వకముగా ప్రభునైనా మేము శిరసు వంచి ప్రార్థన చేస్తున్నాం. మమ్మల్ని కూడా క్షమించండి. మేము వారికి విరోధంగా మాట్లాడింటే ఈ విషయంలో కూడా మమ్మల్ని క్షమించండి. ఎందుకంటే ప్రభునైనా మీరు మొదటి ఆజ్ఞలోనే ప్రభునైనా మాకు చెప్పి ఉన్నారు, నీ పొరుగువాని ప్రేమించు అని. ప్రభు, ప్రేమించే మనస్తత్వం ప్రతి క్రైస్తవుడనే బిడ్డలో, నిన్ను నమ్మిన బిడ్డలో ఆ విషయాన్ని తెలుసుకొని, ఆ ఆజ్ఞను తెలుసుకొని ప్రభునైన ప్రతి వ్యక్తిని ప్రేమించి వారి యొక్క మంచితనం భవిష్యత్తులు కోరడానికే అట్టి ప్రేమ కృప మాలో నింపమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఈ వేకువ జామున నాయన ప్రార్థన మేమందరూ చేయుచుండగా, మేం పనులలో వెలుచుండగా ఎలాంటి అపాయం లేకుండా కరుణించి కాపాడి ప్రతి విషయంలో మీరే రక్షకుడవై ఉండి మీరే ప్రభునైనా ఎలాంటి అపాయం లేకుండా కాపాడి ప్రతి క్షణము మాతో ఉండి మాతో మీరు మాట్లాడమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.